మిరప కళ్ళంలో అల్లకల్లోలం అంటూ శుక్రవారం ఈనాడులో కర్నూలు ఎడిషన్లో ఒక వార్త వచ్చింది. అదేంటో చూద్దాం. సాగు పెరిగిన ధర పతనం, వాతావరణం ప్రభావంతో రంగు మారుతున్న కాయలు. మంత్రాలయం గ్రామీణం న్యూస్ టుడే. మంత్రాలయం నియోజకవర్గంలో ఈసారి మిరప సాగు ఎక్కువగా ఉంది. కౌతాళం, పెదకడబూరు, ఎమ్మిగనూరు, నందనవనం, మంత్రాలయం, కోసిగి తదితర మండలాల్లో పండించారు. నవంబర్ మొదటి నుంచి మిరప కోతలు మొదలయ్యాయి. ఇవి వచ్చే ఏడాది మార్చి నెలాఖరు వరకు ఉంటాయి. మిరప ఎకరాకి ఇరవై క్వింటాళ్లకు పైగా దిగుబడి ఉన్నప్పటికీ రైతులకు మాత్రం గిట్టుబాటు ధర లభ్యం కా కాకపోవడం, పంటలో మచ్చ ఏర్పడటంతో తక్కువ ధరకు అమ్ముడుపోవడం జరుగుతోంది. ఈ ఏడాది మిర్చిలో అధిక శాతం మచ్చలు రావడంతో ఆశించిన స్థాయి కంటే ధర తక్కువగా పలుకుతోంది. మిరప సాగులో పెట్టుబడి భారీగా పెరిగింది. ఎకరం తోట సాగుకు లక్షన్నర ఖర్చు అయింది. వైరస్, చీడపీడలు, నల్లి నివారణకు పురుగు మందులు, కూలీలు, ఎరువులు అధికంగా పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఈ లెక్కన ధర కనీసం క్వింటాకు ఇరవై ఐదు వేలకు పైగా ఉంటేనే గిట్టుబాటు అవుతుంది. కానీ ప్రస్తుతం గుంటూరు, కర్ణాటకలోని బ్యాడిగి మార్కెట్లో పదివేలకు మించి ధర పలకటం లేదు. దీంతో రైతులకు పెట్టిన పెట్టుబడి కూడా రాని దుస్థితి ఉంది. మంత్రాలయం నియోజకవర్గంలో సాగు ఇలా: కౌతాళంలో పదిహేను వేల ఎకరాలు, మంత్రాలయంలో పద్దెనిమిది వందల ఎకరాలు, పెదకడబూరులో పదివేలు, కోసిగిలో రెండు వేల రెండు వందల యాభై ఎకరాలు. టోటల్ వచ్చేటప్పటికి ఒక ముప్పై వేల ఎకరాల దాకా ఒక మంత్రాలయం నియోజకవర్గంలోనే సాగు చేశారు. తడిసిన కాయలు. ఎమ్మిగనూరు వ్యవసాయం న్యూస్ టుడే. ఎమ్మిగనూరులో గురువారం మధ్యాహ్నం అరగంటకు పైగా వర్షం కురిసింది. కళ్ళంలో ఆరబెట్టిన మిరపకాయలు తడిసిపోయాయి. కొందరు రైతులు మిరపకాయలు ఆరడంతో మార్కెట్కు తరలించేందుకు గ్రేడింగ్ చేస్తుండగా వర్షం రావడంతో తడిశాయి. కాయలపై టార్పాలిన్లు కప్పారు. కళ్ళంలో తడిసిన కాయలు రంగు మారి ధర లభించడం లేదు. ఎనభై వేలు నష్టపోయా అంటున్నారు నాడిగేని ఈరేష్, కోసిగి. నేను రెండెకరాల్లో మిరప సాగు చేశా. లక్షన్నర పెట్టుబడి అయింది. గతంలో క్వింటా పంతొమ్మిది వేల ఐదు వందలు ఉందని, లాభాలు బాగా వస్తాయని ఈసారి సాగు చేశా. కానీ గిట్టుబాటు ధర లేక నష్టపోయా. ఇరవై ఐదు సంచుల మిరప మార్కెట్కు తరలిస్తే క్వింటా ఎనిమిది వేల ఐదు వందలు ధర పలికింది. ఇది కనీసం కోసిన కూలీలకు కూడా సరిపోదు. ప్రస్తుతం ధర అంతకన్నా తక్కువగా ఉంది. రెండెకరాలకు ఎనభై వేలు నష్టపోయా.
ఇటు రంగు మారింది, అటు ధర తగ్గింది అంటున్నాడు యోగానంద కల్లుగుంట. పెదకడబూరు news today. గత ఐదు రోజుల నుంచి తుఫాను కారణంగా కల్లాల్లో ఆరబెట్టిన మిరపకాయలు రంగు మారి ధర తగ్గేలా ఉంది. ఈ ఏడాది నేను నాలుగు ఎకరాల్లో డీలక్స్ రకం మిరప సాగు చేశా. వారం రోజుల క్రితం మొదటి కోత చేపట్టి కళ్ళంలో గ్రేడింగ్ కోసం ఆరబెట్టా. ఐదు రోజుల నుంచి వర్షపు జల్లులు పడుతున్నాయి. మిరపకాయలు తడిసిపోకుండా టార్పాలిన్ కప్పితే లోపల కాయలు తెల్లగా బూజు పడుతున్నాయి. ఆరబెట్టాలంటే తుఫాను బెడద. నాలుగు ఎకరాలకు ముప్పై క్వింటాళ్ల వరకు వచ్చింది. కళ్ళంలో ఆరబెట్టిన కాయలన్నీ నల్లగా మారాయి. ప్రస్తుతం మార్కెట్లో క్వింటా ఆరు వేల నుంచి పన్నెండు వేల లోపే ఉంది. రంగు మారిన కాయలు కనీసం నాలుగు వేలకు కూడా అడిగేవారు లేరు. ఎకరానికి లక్ష చొప్పున నాలుగు ఎకరాలకు నాలుగు లక్షలు పెట్టుబడి పెట్టా. కనీసం అది కూడా వచ్చే పరిస్థితి కనిపించటం లేదు. మరిసిద్ధ హల్వి ఈయనేమంటున్నా అంటే మొత్తం మచ్చలు ఏర్పడ్డాయి అని అంటున్నాడు. నేను రెండు ఎకరాల్లో మిరప సాగు చేశా. ఇప్పటి వరకు సుమారు రెండు లక్షలకు పైగా ఖర్చు పెట్టా. మొదటి కోత చేపట్టగా అందులో ఎక్కువగా కాయలకు మచ్చలు ఏర్పడ్డాయి. మంచి కాయలు ఐదు బస్తాలైతే మచ్చలున్నవి పదిహేను బస్తాలు అయ్యాయి. మంచి కాయలు క్వింటా పదివేలకు అమ్ముడుపోగా మచ్చకాయలు క్వింటా మూడు వేలే పలికింది. దీంతో మిరప అమ్మితే వచ్చిన డబ్బులు వాటిని కోసిన కూలీలకు కూడా సరిపోని దుస్థితి నెలకొంది. దీంతో ఈ ఏడాది మిర్చి రైతులు తీవ్రంగా నష్టాల బారిన పడక తప్పటం లేదు. ప్రభుత్వం ఆదుకోవాలి.